Hello guys, welcome to my channel. నేను మీ హేమ. ఈ రోజైతే మనం నెల్లూరులో జరుగుతున్న రొట్టెల పండగ అయితే స్టార్ట్ అయిపోయామండి. ఈ వీడియోలో అయితే మీకు నెల్లూరులో మనం ఎక్కడ దిగాలి, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తున్నానో నేను ఫుల్ లెంత్ మీకు వీడియో చూపించేస్తున్నాను. నేనైతే నెల్లూరు సౌత్ స్టేషన్లో దిగానండి. అదైతే దర్గా కొంచెం దగ్గర. అండ్ షేర్ ఆటో సర్వీసెస్, మీకు టౌన్ బస్ సర్వీసెస్ అని అక్కడ నుంచి ఉంటాయండి. సో మీరు అక్కడ నుంచి చూస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అండ్ దర్గా అంటే దర్గా దర్గా దగ్గర దింపమండి. దర్గా దగ్గర నుంచి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో వెహికల్స్ అన్నీ ఆపేస్తున్నారు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే K V R petrol bunk. So K V R petrol bunk దగ్గర నుంచి మనం నడిచి వెళ్ళాలి. So almost one to one and half kilometer ఉంటుంది. సో చూడండి, వీళ్ళంతా దర్గాకి వెళ్ళిన వాళ్ళు, వెళ్ళి రిటర్న్ అవుతున్న వాళ్ళు. చాలా కోలాహలంగా ఉందండి. దారి పొడుగునా మీకు juices, cool drinks, like snacks, different types of మజ్జిగలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మనమైతే ఆల్మోస్ట్ ఆర్చ్ దగ్గరకు వచ్చేసామండి. మళ్ళీ ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక త్రీ ఫిఫ్టీ మీటర్స్ ఉందంట. రెండు ఆర్చెస్ ఉన్నాయండి, ఒకటి ఎంట్రీ, ఇంకొకటి ఎగ్జిట్. సో నేనైతే ఎంట్రన్స్ ఆర్చ్లోంచి లోపలికి వెళ్ళిపోయాను. అండ్ చాలా పెద్ద ఆర్చ్, చాలా బాగుంది కూడా. ఇంకా దానికి లైటింగ్ అంతా నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుందంట. దారి పొడుగుతో చాలా స్టాల్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ వివిధ ప్రాంతాల నుంచి స్టాల్స్ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. Different different varieties of imitation jewellery, bags, caps, pillows, dresses, అన్ని అన్ని లైక్ పిల్లలకి కావాల్సిన teddy bears, cups, saucers, plates, పింగాణి వస్తువులు, తర్వాత బుట్టలు, డ్రై ఫ్రూట్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేనైతే నడుస్తూ నడుస్తూ దర్గా దగ్గరకు వచ్చేసానండి. కానీ దర్గా దగ్గర చాలా పెద్ద క్యూ ఉంది. మనం ఫస్ట్ రొట్టెలు పట్టుకుని తర్వాత దర్గాలో దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు, లేదా ఫస్ట్ దర్గాలో వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత కూడా రొట్టెలు పట్టుకోవచ్చు. దర్గా వచ్చి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. రైట్ సైడ్ మనకి స్వర్ణాల నది ఉంటుంది. సో రొట్టెలు అక్కడ వదులుతారు కాబట్టి అందరు దర్గా అక్కడికే వెళ్ళిపోతున్నారు. సో నేను కూడా అట్టే వచ్చేసాను. కానీ చాలామంది పిల్లలు, పెద్దలు అందరూ తప్పిపోతున్నారండి. పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి ఒకే అనౌన్స్మెంట్స్ అనౌన్స్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళు మిస్ అయ్యారు, వీళ్ళు మిస్ అయ్యారని. కొంచెం భయం వేసింది కూడా. మీలో ఎవరైనా రావాలి అని అనుకుంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. రొట్టెలు మనం ఇంటి దగ్గర నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చాలా మంది రొట్టెలు చేసి అమ్ముతున్నారు. సో నేనైతే ఇక్కడే వాళ్ళ దగ్గర తీసేసుకున్నాను. ఒక రొట్టె సెట్ వచ్చి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. స్వర్ణాల నది దగ్గర మనం ఎక్కడైతే రొట్టెలు పట్టుకుంటామో అక్కడ కూడా తీసుకొచ్చి సెల్ చేస్తున్నారండి. సో మీరు అక్కడ కూడా తీసుకోవచ్చు. నేను యాక్చువల్గా రెండు రొట్టెల కోసం వెళ్ళాను, వ్యాపార రొట్టె కోసం. వ్యాపార రొట్టె వదిలి పట్టుకోవాలి అండ్ సంతాన రొట్టె వదిలేయాలి. సో దానికోసం వెళ్ళాను. వెళ్ళంగానే ఒక ఆవిడ వ్యాపార రొట్టె కావాలన్నారు. సో ఆమె నాకు ఎక్స్చేంజ్లో స్థలం రొట్టె ఇచ్చారు.
నేను వ్యాపార రొట్టె వదిలి స్థలం రొట్టె పట్టుకున్నాను. అలాగే ఇంకొకరి దగ్గర వ్యాపార రొట్టె పట్టుకున్నాను. నా దగ్గర ఉన్న సంతాన రొట్టెను ఇంకొక లేడీకి ఇచ్చాను. So she was happy. నా కోరిక నెరవేరింది, అందుకని నేను నా మొక్కుబడి తీర్చుకుంటున్నాను. ఇప్పుడు పట్టుకున్న రెండు రొట్టెలకు గాను నేను వచ్చే సంవత్సరం వచ్చి నా కోరిక తీరిన తర్వాత మళ్ళీ రొట్టెలు పంచుతాను. ప్రొసీజర్ వచ్చి మనం నీటిలో దిగి, అంటే స్వర్ణాల చెరువు సాక్షిగా ఒక జత రొట్టెలు అంటే రెండు రొట్టెలు, రెండు రొట్టెల్ని తీసుకోవాలి. అలాగే రెండు రొట్టెలు మన కోరికలు తీరిన తర్వాత ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు మనం ఫస్ట్ వాళ్ళ మీద నీళ్లు జల్లి వాళ్ళకి ఇస్తాము. తీసుకున్న తర్వాత వాళ్ళు మన మీద నీళ్లు జల్లుతారు. సో మనం మన మనసులో కోరికలు మాత్రం కోరుకుంటూ ఉండాలి. మన కోరిక తీరాక ఎన్ని ఇవ్వాలి అన్న విషయానికి వస్తే మినిమం ఒకటి ఇవ్వచ్చు, మ్యాక్సిమం ఎన్నైనా ఇవ్వచ్చండి. అదొక ఆశీర్వాదం లాగా. లక్కీగా వచ్చిన టెన్ మినిట్స్లోనే నేను రొట్టెలు పట్టేసుకున్నాను, అలాగే రొట్టెలు ఇచ్చేసాను. సో హ్యాపీగా బయటకు వచ్చేసాను. చాలామంది పెళ్లి రొట్టె, సంతాన రొట్టె, ఉద్యోగ రొట్టె కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. డిమాండ్ ఎక్కువ అనమాట. ఇక్కడైతే మంచినీరు ఫెసిలిటీ చాలా బాగా సెట్ చేశారు ఈసారి. ప్రతిసారి ప్యాకెట్స్ ఇస్తారు, ఈసారి వాటర్ ట్యాంకర్ నుంచి వాటర్ ఫిల్ చేస్తూనే ఉన్నారు వాటర్ క్యాన్స్లో. సో చాలా బాగా, అలాగే మొబైల్ రెస్ట్ రూమ్స్ కూడా బాగా సెట్ చేశారు, క్లీన్గా ఉన్నాయి. చాలా దగ్గరలో అన్నదానాలు చేస్తున్నారండి. ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. అన్నదానాల దగ్గర క్యూలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి ఇబ్బంది పడకుండా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, దర్గా దగ్గర చాలా పెద్ద క్యూ ఉన్నింది. రష్ చాలా ఎక్కువగా ఉంది. నేను ఆల్మోస్ట్ ప్రదక్షిణ చేసినట్టు దర్గా చుట్టూతో ఒక రౌండ్ వేసి వచ్చాను. చాలా క్యూ ఉంది. అండ్ క్యూ కూడా తొందరగా కదులుతున్నట్టయితే నాకు అనిపించలేదు. అందుకని బయట నుంచి నమస్కారం చేసుకొని నేనైతే మళ్ళీ రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయిపోయాను. నేను మా పిల్లలిద్దరినీ ఇంట్లో వదిలేసి వచ్చానండి. నేను మళ్ళీ ఇంకా వీలైనంత తొందరగా రిటర్న్ వెళ్ళిపోవాలి. మీలో అనుకోవచ్చు వీడియో తీయడానికి ఇంత దూరం వచ్చావా అని. లేదండి, వీడియో తీయడానికి కాదు. నేను రెండు రొట్టెలు నా మొక్కుబడి రెండేళ్ళుగా అలాగే ఆగిపోయింది. ఆ రొట్టెలు వదిలి కొత్త రొట్టెలు పట్టుకోవడానికి వచ్చాను. ఎలాగో వచ్చాను కాబట్టి వీడియో తీస్తున్నాను. పెద్ద దర్గాకి వెళ్ళటానికి నాకు కుదరలేదు, అందుకని పక్కన ఉన్న చిన్న దర్గాల్లో దర్శనం చేసుకునేసి వెళ్తున్నాను. పిల్లల కోసం మినీ ఎగ్జిబిషన్ అయితే రెడీ చేస్తున్నారు. అవైతే ఆపరేటింగ్ ఈవినింగే స్టార్ట్ అవుతుందంట. సో ప్రస్తుతానికైతే అన్నీ ఆఫ్ చేసి ఉన్నాయి. ఇంత గొప్ప పండుగను చూసిన తర్వాత ఒక్క మాటే చెబుతాను, ఈ పండుగను ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా చూడాలి. ఇది మన హృదయాలను తాకుతుంది, మనల్ని నమ్మకంతో నింపుతుంది. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని నమ్ముతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో చెప్పండి. రొట్టెల పండుగ గురించి మీకు ఏమైనా అనుభవాలుంటే తప్పు పంచుకోండి. Thanks for watching.